Manga beeranna ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
ఆడవిల్లలే అవ్వా, వాళ్ళు అపరాధలే అవ్వో, అపరాధలే అవ్వా. ఆడవిల్లలు చూసిన రాజులు మంచాల పడ్డప్పుడు 4 రోజులు అరుచుకున్నాక ఆ బిడ్డలు అంటారు, అక్కలాల అత్తగారింటి పోయేటప్పుడు అవ్వ నా ఇంటికన్నా నా సంసారం ఎట్లున్నదో, నా పిల్లలు ఏం తింటాలో, మళ్ళా 4 రోజులకు అత్తనే అవ్వని బిడ్డ కన్నులకు తీరే ధైర్యం చెప్పి అత్తగారింటికి పోయినాక ఇక్కడ శాతగాక అవ్వయ్య రాజులు బ్రహ్మ ఆకు ఎంపి ఎముడు కాయ కొరికి అవ్వ వచ్చిన మాట గా బిడ్డ గిరకైతేనాదో. బిడ్డ చేలల్లా బిడ్డ
చీలల్ల బిడ్డ
చిలకల్లా బిడ్డ
చిలుకల్ల బిడ్డ
అవ్వ చిన్నాను అయ్యద చిన్నాను బిడ్డ చేతులున్న బాణ చేతులు వదిలిపెట్టి బిడ్డ చేసుకున్న భర్తను
అమరచిన్నారా అమరచిన్నారా చేతులున్న బాణ చేతులు పెట్టి చేసుకున్న భర్తను ఎండబెట్టుకొని ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా బిడ్డలు వచ్చి
ఎంట పెట్టుకొని బిడ్డ ఏడు వాడాలెల్లా ఆ ఏడు వాడాలెల్లా బిడ్డలురికి వచ్చి ఆ బిడ్డ ఛాతి తరుచుకుంటా తల మోదుకుంటా ఇల్లుకు తలుపు తలం అనుకుంటా కన్న పిల్లలు ఎంబడి పెట్టుకొని కట్టుకున్న భర్తను తీసుకొని ఆ శవం కాడిగా చెటాలకు కన్న తల్లి చూడు ఎంత పొడుగున్నదో గంత పొడుగు శవం మీద పడి అవని బిడ్డ నచ్చింది అమ్మో అవ్వ నా కొడుకుల కల్లదాని కాదే అవ్వా, నువ్వు కోడళ్ళ కల్లదాని కాదే అవ్వో, నీకు కొడుకునైనా నేనే బిడ్డనైనా నేనేనే అవ్వో. ఆడవిల్లనే అవ్వో, ఆడవిల్లనే అవ్వా, అపరాధలే అవ్వో, అపరాధలే అవ్వా, ఎవరి చేతులు వేసి వెళ్ళిపోతే అవ్వా,
ఆడపిల్లనే అవ్వా, ఆడపిల్లనే అవ్వా, అపరాధనే అవ్వో, అపరాధనే అవ్వా, ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతివే అవ్వా.
నేనాడి వెళ్ళలే అవ్వో, ఏ అన్న చేతులు పెట్టినవే అవ్వా, ఏ వదినల్ల చేతులు పెట్టినవేమో అవ్వ నన్ను ఎక్కడ కాని దాన్ని చేతిరానే అవ్వని. ఆడవిల్లలు నాదు,
ఆడపిల్లలు నాదా, ఆడపిల్లలు నాదా, అవ్వ మీద వాడు అయ్య మీద వాడి
ఆడవిల్లలు నాదా, అవ్వ మీద వాడు అయ్య మీద వాడి ఆడవిల్లలు అందుకే అన్నారు నాదా. ఆడవిల్లల ధరల కళ్ళ గుణం మగవాది మోటగుండి అన్నారు. ఆడవిల్లల ధరల కళ్ళ గుణం అంటే అమ్మ చచ్చిపోతాను అయ్య చచ్చిపోతాను, ఆడవిల్లలు ఇవతల వాడ చచ్చిపోతే ఎడతా అవతల వాడ పోతుంది నాదా.
బామా బామా నిమ్మవాది బామా బాబా అడవిలో ఏమన్నా నాదా ఇంత రాజ్యమున ఇంత దేశమున రేపు రేపటి కల్లా నాతోటి ఆడాలి ఏడుగురు కొడుకులన్న చత్రిక భరణిగా రాజులయ్యా. అయ్యో నాదా మన బతుకు మీద మన్నువయ్యా, ఎలువడికి మన గర్భవాసం అందు కొడుకు లేక బాయనడిగిన బిడ్డ లేక బాయనని ఆడవిల్ల కాళ్ళ మీద పడి కలకల కలకల కన్ను తీసం రాజు కడుపులో సేవిడి కలవెన్న మీద మీ బాయనా. ఓ బామా నిమ్మవది అందరు కొడుకులు ఉన్నలే అందరు బిడ్డలు ఉన్నలే ఉన్నరా, కనికొట్టు వల్ల అయినో లేరా బామ, కనక కొట్టు వల్ల అయినోళ్ళు ఎంతమంది లేరమ్మా. అయ్యయ్యో కనికొట్టు వల్ల అంటే బామ్మ కన్నోళ్ళ ముందట కన్న పిల్లల ఓడగొట్టుకొని కట్టబడదాకా ఏడిసే అవ్వయ్యలు ఎంతమంది లేరు. అగో కనక కొట్టు వల్ల అంటే బామ్మ పుట్టు కొట్టు వాళ్ళు చూడు ఎంత పిల్లగాళ్ళు పుట్టగా మళ్ళీ కొట్టు వల్ల రాజమ దేశం తిరిగేటోళ్ళు ఎంతమంది లేరమ్మా. అగో ఇప్పటికప్పటికన్నారు పుట్టుకొట్టురాలు మొగ చూస్తే పుణ్యలోకం అన్నాడు, కొట్టురాలు మొగ చూస్తే అట్టదైతం అన్నదమ్మా. బామా నిమ్మవది ఓ బామో, అయ్యయ్యో ఓ బామ ఓ బామ నిమ్మవాది, అయ్యయ్యో ఓ బామ, అయ్యయ్యో ఓ బామ ఓ బామ నిమ్మవాది, అయ్యయ్యో ఓ బామ. ఎల్లడిగిన చూడు తల్లి కడుపులో మేమిద్దరు అన్నదమ్ములు పుట్టినప్పుడు నా అన్నమైనప్పుడు అది కడుపు అన్నది ఏడుగురు కొడుకులు ఉన్నారు బామ. అన్న దగ్గర పోయి ఒక్క మాట అడుగుతా, ఓరి అల్లు అన్న కడుపు వండలేదురా, అన్న నీ ఒక్క కొడుకు నాకు ఇవని ఒక్క మాట అడుగుతా, రేపటికల్లా మన పానం పోతే నా అన్న కొడుకులైనా మనల్ని దానం చేయపోతారా బామ. అయ్యా నాన్న కొడుకునైనా కన్నా కొడుకోలే బామ, నాన్న కొడుకునైనా కన్నా కొడుకోలే బామ, మనమన్నా చూసుకున్నదే కన్నా కొడుకోలే బామ.
అయ్యయ్యో నాదా నాదా నా ప్రాణనాదా
అయ్యయ్యో నాదా.
నాదా ఎంత మాట అన్నావు నాదా. ఇవాళ చూసాను అన్న గర్భాన ఏడుగురు కొడుకులు అన్న దగ్గర పోయి అన్న నీ ఒక్క కొడుకు నాకు దానం ఇస్తే అన్న నేను చదువుకుంటారా, అన్న నీ కొడుకు నాకు దానం ఇయ్యి నేను చదువుకుంటా, రేపు రేపటికల్లా నేను చచ్చినాడు నీ కొడుకు నా కొడుకు లెక్క సాదుకుంటే నేను చచ్చినాడు అగ్గి పెడుతున్నావు నాదా. ఇవాళ ఎంత కొడుకైనా కానీ అన్న కొడుకైనా నాదా పరాయి పిల్లలకు గాజులు పెడితే పక్కల వండరు ఎక్కడ మెదలరు. పరాయి పిల్లలకు పండ్లు కొనిస్తే పండ్లు ఉన్న మన దగ్గరికి వస్తారు, పండ్లు కొడిసాక వాళ్ళ ఇంటికి వాళ్ళు పోతారు అయ్యా.
నా ఇవాళ చూసిన ఒక్క మాట నా అన్న కొడుకును కన్న కొడుకులు చేస్తాం అనుకున్నావు కానీ మనం ఎంత సాధినా కానీ రేపు రేపటి కల్లా నాద మన కడుపులో పుట్టిన కొడుకు అయితే ఏదన్నా తప్పు చేస్తే ఓ మాటని ఓ దెబ్బ కొడితే కొడుకు అట్లట్లా తిరిగి వచ్చి నా అవే నన్నన్నది నా బాపే నన్నన్నాడని మన కొడుకు మన దగ్గరికి వస్తాడు.
బామా
కానీ ఇవాళ మనం మీ అన్న కొడుకుని దాదుకున్న నాడు కోపం వచ్చి ఒక్క మాట అంటే మీ అన్న కొడుకు మీ వదినతోటి చెప్తే ఇవాళ చూసిన నా కొడుకునికి ఈ మాట అన్నారట గా మాట అన్నారని చూసిన మీ వదిన లేని మాట అంటదయ్యా.
అయినా బామా అగో సరే పర్వాలేదు బామ్మ, ఎలుగని కదా అన్న కొడుకుని తీసుకొని సాదుకుందామంటే వద్దు అవసరం లేదని ఒక మాట అన్నవమ్మా. కానీ బామా ఇవాళ మనం చేసుకునే చెక్క బొమ్మ ఎప్పుడు చేసుకుని కడుపులో పెట్టుకుంటామా? అంగట్లో పోయి ఆట బొమ్మ ఎప్పటికి తీసుకొచ్చుకొని వెనక ఒళ్ళు పెట్టుకుని మనం కొడుకాని పిలుచుకుందామా? బామా నాన్న కడుపు మన కడుపు మనం ఏం చేద్దామమ్మా?
అయ్యో నాదా, ఇద్దరం భార్య భర్తలు ఇంటి లోపల ఉంటే ఏ దేవుడు మెచ్చి మన సంతానం కూడా పెడతాడయ్యా. ఏ మనిషికైనా చుట్టాను పెట్టిన సూర్యులు మొదలు వెలుపుల మొక్కలు వెయ్యనన్నారు నాదా. ఏ గుడిలోనే ఏ భగవంతుడు ఏ పుత్రులోనో ఏ నాగంలో ఉన్నాడో నాదా ఇద్దరం భార్య భర్తలు సురగల దేవతల పూజలు చేస్తే మన గర్భాన కొడుకునో బిడ్డన సంతానం ఓడి కడతాడు. నాదా ఇద్దరం భార్య భర్తలు ఇళ్ళల్లో ఉంటే ఏ దేవుడు ఇస్తాడయ్యా. మనకి తక్కువ ఇంటికి వచ్చాడు వల్ల బంగారాన్ని బలమైన కోట్ల సంపద వచ్చే బంగారం ఉన్నది నాదా. ఇద్దరం భార్య భర్తలం 3 20 కలాగ బండ్లు కట్టుకుని పైసా పదార్థం అంత బళ్ళల్లో పోసుకొని సురగల్లా దేవతోల రామ రామ పూజ మనమో ఏతమయ్యా రామ రామ.
అయ్యా రాజుల ఏడు నాగా ఏడు వాయి మూడేళ్ళ బండిరాజు. అయ్యో రామ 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 రామ. అగు అప్పుడు ఇద్దరు అన్న అమ్ములు వెనుక తోడు పుట్టిన తమ్ముడు బాధపడతాడు. అన్నమైన తమ్ముడు రాజ్యం ఒడిసిన దేశం ఒడిసిన పర్వాలేదు, ఇవాళ నేను అన్నట్టుగా తమ్ముడా నీ కడుపు వండాలి, మేము నవ్వుకుంటూ ఉన్నట్టుగా నువ్వు కూడా నవ్వుకుంటూ ఉండాలి అనుకోని అన్నమైన రాజు బండ్లు దారి బండ్ల బంగారం నింపిడి వెనకన మరదలను తమ్ముడు పోతంటే కొరిగేదానికి మెత్తలు పెట్టిన బండ్లల్లా. అబ్బబ్బా మీరు వెనకల ఊరిలో భగవంతుడు సంతన బలం ఏపోతే వెనక తిరిగి రాండి కానీ మీరు గుళ్ళలో ప్రాణం తీసుకోకన్నప్పుడు సరే పరడని అన్న కాళ్ళు మోకిడు పిల్లగాడు నీలసేన మారాదు. అయ్యయ్యో ఇలా భగవంతుడి కళ్ళ కనిపించి ఒక కొడుకునిచ్చిన రేపటికల్లా మా బాణం పోయినా ఈడబడి ఆడబడి ఆ కొడుకును అడిగిన కానం రాజ్యాన్ని బతికినా అయ్యయ్య ఊళ్ళోకి వెళ్ళిపోతాడు ఈ పిల్లగాడు ఎవరి పిల్లగాడు అంటే గసచ్చిపోయిన నీలసేన మహారాజు కొడుకంటే అంతే చాలు అని ఆనాడు ఇద్దరు భార్య భర్తలు మరి ఆ తోడు పుట్టిన అన్నమైన రాజు ఎప్పుడు వెనక బండ్లు తయారు చేసిండు. భార్య భర్తలు భారత దానం చేసి పొల్లారు దాకా ఓ రచ్చ బస్తాలు కట్టి పొల్లారంగా పడ్డంత వస్తాలు కట్టి తమ్ముడు రాదని కులాన సాకలి కొడుకు రీతిగా ముందర పగ్గాలు పట్టుకొని సాలపు సింతల్లాగా లాగదోలేండు. తమ్ముడా ఒకవేళ మీరు వెనకడ భగవంతుడు సంతాన బలం అయిపోతే ఏదన్నా కథ అయితే తమ్ముడా నేను ఒంటరి వాడిని అయిపోతారా, తోడ పుట్టిన తోడు 96,000 తోడు కనిపించదురా. తమ్ముడా క్షేమంగా పోయి లాభంగా రమ్మన్నప్పుడు ఆనాడు పిల్లగాడు అన్నాయ మేము పోతానమన్నాడు. ఇద్దరు భార్య భర్తలు వంకాయ శబ్దించుకోండి కాగల శబ్దం తోటి అయ్యయ్య భగవంతుని బేరం వేసుకుని భగవంతుడు ఎక్కడో ఏకోనారాయణని నమ్మిన వాళ్ళు భగవంతు నమ్మను నీ రవుతన్నారమ్మా. రాజు నీలసేన రాజు అగో ఆడవిల్ల నిమ్మావతి ఇద్దరు భార్య భర్తలు అగో ఓంకార శబ్దం పెట్టి ఓంకార శబ్దం తోటి భగవంతుని బేరం వేసుకొని భార్య భర్తలు కదరా. అయ్యో ఏలాగున్నాడో చూద్దామమ్మా. అయ్యా ఏలాగున్నాడో చూద్దామమ్మా శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు అమ్మా. ఏదిరున్నాడో చూద్దామమ్మా శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు అయ్య దాన ధర్మము దాన ధర్మము
నీళ్ళు అవి రెండు ఎర్ర నీళ్ళు అమ్మ దాన ధర్మము నీళ్ళు
ఇక కాశీ కైలాసము
తిరగని కాళ్ళు అవ్వ కాశీ కైలాసం తిరగని కాళ్ళు అవి రెండు మంచం కోళ్ళయమ్మ కాశీ కైలాసం తిరగని కాళ్ళు
సీతా ప్రాణాలలో
చూడని కళ్ళు
అవ్వ
సీతా పాదాల చూడని కళ్ళు అవి రెండు జన్మల గుళ్ళోయమ్మ సీతా పాదాల చూడని కళ్ళు
ఏది బాధలు
మంగళ గురుడు మన దేవుడు మన దేవుడే మన కంటుడు
నాగబల్లు పోతా ఉన్నాయి, నాగబల్లు పోతా ఉన్నాయి, భార్య భర్తలు పోతా ఉన్నారు. అయ్యో అడవుల బళ్ళు పోతా ఉన్నాయి, అడవుల బళ్ళు పోతా ఉన్నాయి. వాళ్ళు వచ్చే తొవ్వల బల, వాళ్ళు వచ్చే తొవ్వల బల, ఇళ్ళ గండేదాటే శివుని మేడ వెళ్ళుతున్నారు, అప్పురల్ల కొండలే మాయబేడం దాటుతున్నారు. గంటలేని వాళ్ళకైతే గంటల దానమన్నారు, శంకులేని వాళ్ళకైతే శంకుల దానమన్నారు. ఒళ్ళు చూసి వస్తున్నారు, ఒడ్డ చూసి భోజనాలు. ఇక వాళ్ళు వచ్చే తొవ్వల బల ఇల్లు దాకా నోవుతున్నారు, ఇల్లు లేని ధర్మమైతే రాశి దాకా నోవుతున్నారు. కాజుల కాళ్ళు కడిగే రంగరంగ భార్య భర్తలు కాదే. అయ్యో ఓగ దేవుడు
మెచ్చాడాయే ఊరమడి కట్టాడాయే ఆగదేవుడు మెచ్చాడాయే.
పాలవాడి కట్టాడాయే.
పోయే బండ్లు పోతా ఉన్నాయి, బల్లె ఉన్న అడవిలారా ఏమని మాటలు అంటా ఉన్నాయి, ఏమని గానం పలుకుతున్నారు.
ఎవరైనా
ఆవు దారిలో కోలీలు ముచ్చపోతాయి.
గట్ల కాదయ్యా, ముక్కలకున్న బగ్గాలు గుంజి పట్ల బాంబర్లు ఇస్తారే.
వారి అయ్యను కాదురా.
ఇంటి వేన కయ్యోడికే రెండో దాకా బాబాంబరదమే.
అరే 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 అబ్బాయి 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 అబ్బాయి,
ఏ ఆపేళ్ళ ముక్కలు వస్తే రాస్తారు పులిబాలు తెచ్చాడు పాప వాళ్ళు.
ఏ గమంది పాడవా నాకేందుకు అది,
లంజ పండు నాంగనే ఆపు మీద నిలవసుకుంటా కచ్చ కొడుతుంది, ఖరాబ్ అవుతుంది.
నువ్వు కూడా నీళ్ళు కలుపుకోవాలి.
నేను తాగుతలేం కనపడు. అరే పోకయ్యా,
పోకాయ కాదమ్మా, నా పేరు బీరన్న.
అరే ఉండయ్యా, ఏ లంచ కొడుకంట మరి
బండి ఆగదమ్మా. ₹1,00,000 మాట మాట్లాడి కానీ
ఏముకోయ్యా, పిల్లలు లంచ కొడుకంటే బాధపడుతున్నావు అంటే, పిల్లలు లంచ కొడుకు అంటే పెద్ద మనసు కొడుక అన్నట్టు.
బాగా అమ్మా ఇది మంచిదే ముచ్చట.
సూపర్ ముచ్చట.
మరి ఇచ్చావునా?
మా డోలు కొట్టి అనేది ఇంటికాడ సార్ అట్నే ఉన్నది. మా వదినే పొద్దుగా లేచి లంచ కొడుక లంచ కొడుక అంటే ఆ వాడక వాడే వాటి నెంబర్ అయింది అయ్యా.
అవురా,
అవునే అవును.
ఇక వారి మానవులే చెప్పుకుంటా నా పిల్లమంటాదని.
అరే ఓపుకున్నాను ఓట్లేసిల్లు.
మరి నేను కూడా అయిపోయినా?
ఇవ్వలే సర్పంచ్ అన్న ఇప్పుడు సోన్ అయితే పో.
వద్దు వద్దు, నా డోలు సల్ల కూడా ఏ రాయికి మరి ఇక్కడ దాకా అంటున్నారా నేను?
ఏం కాదు, ఒక 5 సంవత్సరాలు లేదు.
అయ్యా ఈ ఊళ్ళో నువ్వు సర్పంచ్ అయినావు అనుకో, ఈ ఊళ్ళో మొగళ్ళందరూ నాకే పెడతారు ఇక
ఈ అవ్వకు లేబట్టి పెడతారు దండం సర్పంచ్ పిల్లలకి.
ఏది అది
చేతుల్లే పట్టి.
బామా అఘోరమైన గడివిలోన ఆడవిల్ల బల్ల ఆ బల్లపు రాజు నీల సీర మనసు కొండంతా జరిపించింది. అయ్యయ్యో బామ సంతనం సంతనం సంవత్సరం మొత్తం చేదలు కడుక్కున్నవే. అయ్యయ్య నాన్నమైన తమ్ముడా పోరా మరదలా నెమ్మది బొమ్మని వెనక సంతోషంగా లాగదోలిండు బామ. రాంగ రాంగ ఇంత దూరం వచ్చిన ఏ భగవంతునన్నా కళ్ళ కనిపించిందా? అయ్యయ్య సంతాన బలమన్న మాట చెప్పిండానమ్మా. ఎందుకు బళ్ళు ఆపు అన్నవే ఓ బామ? ఇక్కడ ఏమి నేను ఇక్కడ బళ్ళు ఎందుకు ఆపు అన్నావమ్మా?
అంటే నీకేం కనబడతాయా?
ఏం కనిపించలేదు.
నేను చూపెడతా పాటు అక్కడ చూడు,
ఏంటా లాడుకోటా?
ఆ లైట్లు అవతల, దాని అవతల అయ్యా.
అక్కడ లైట్లే ఉన్నాయి, దాని అవతల చీకటే ఉన్నది, ఏం లేదు.
అరే చూడవా,
పలస పలసగా ఆడ 10 మంది ఆడ 10 మంది ఏం లేదు అంటున్నావా?
నాకు అంతే ఉంటుంది కానీ
నీకేనా ఆడవాళ్ళ పుట్టి ఎలా భయపడుతున్నావు?
భయపడా పాటిగా బొట్టు పెడతా పాటు.
ఏయ్ నువ్వు అతను ఆడదాన్ని నీ కలుపు నా పెడతావు నాన్ సెన్స్ పిల్ల.
అయ్యో మగోడు మగోడు,
అయ్యా మోగోని మోగని చెప్తే మోడన పెడతాను ఏందా?
ఏ ఒక ఆడిది భయపెడితే భయపడే మగోడు మగోడు అని పడుతుంది.
అరే అదట్లా ఎవరైనా భయపడతారమ్మా.
నువ్వు భయపడ్డావని కాలు బొట్టు నీ పెట్టినయ్యా, ఈ కాలు బొట్టు నీ పెట్ట కూడా కొద్ది దూరం తీసుకుపోతా, కొద్దిగా జ్వరం వస్తుంది.
ఎందుకు పెట్టిండు? దూరం పోతాం.
ఏ గీ జ్వరం నాకేమైతే ఇంకో కొద్దిగా దూరం పోతాం, కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఇది నాకేమైతే ఇంకో కొద్దిగా దూరం పోతాం. ఆ జ్వరం ఈడో అడవి నీ తలకాయ మీద ఎట్లా పడుతుంది. నీ తలకాయ మీద ఎట్లా పడి నీ మెదడు ఖరాబ్ అయ్యి నీకు పిచ్చిలేసి నువ్వు పిచ్చికాయల పడి నీ బట్టలు చేసుకుని బర్రి వాత తిరుగుతా అంటే
వారు వారు వేలనే ఉన్నాయరా?
ఓయ్యా కొన్ని రోజులు కథలు బంద్ చేసి ఇక బట్టలు చేసుకొని ఏ ఈ ఊళ్ళో చుట్టూ తిరుక్కుంటారా.
ఎందుకురా
ఊళ్ళో కచ్చరోగం కూడా అటే పోతుంది
ఏమని బలుపు కాకపోతే నిద్ర పోతాయిరా?
పోతుందట.
అగో అఘోరమైన గడివిలోన ఆనాడు ఆ తల్లి నిమ్మవతి దేవి బామ. అయ్యయ్యో అడవిలో పదే పదే అన్నప్పుడు వెనకనే అడవిలో రాజు ఒక్క మాట ఏమనుకున్నాడు? ఏ తాతనాడు కట్టిన గుళ్ళు, ఏ తన్ననాడు కట్టిన గుళ్ళు బామ, గుళ్ళు పాడైపోయిన పాడ మీద పాత శివాలయం ఉన్నది. అయ్యయ్య వద్దని కోపానికి వచ్చిన భార్యని ఏదన్న మాట అంటే ఇప్పటికప్పటికి అన్నరు ఒక్కలాల అడవిలో వలపయ్యరాదు, ఆత్మలేని సుట్టం చేయరాదు. అయ్యయ్యో అడవిలో వలపోతే ఊకో బిడ్డ అంటే ఉండరు, ఆత్మలేని సుట్టం చేస్తే ఇంటికత్త కూసమని మందరించి మాట్లాడి పీటేసే మానవులు ఉండరు. నా భార్య మనసు ఎట్లా బాధ పెట్టాలా అని అది పాడుబడ్డ కూడా అయినా పర్వాలేదని మరి ఇప్పటికప్పటికంటారు అందరు వైవడికి నాయవన్న గుళ్ళలో పోయి పాడుపడకుండా ఎవరు చూస్తారు? పాడుపడ్డ కూడా అయినా పర్వాలేదు అనుకోని వెనకన ఉన్నోడు పోయి ఉన్నోడికి పెట్టేద్దరు 10 రూపాయలు ఖర్చు, లేనోడు పోయి కూడా ఉన్నోడు పెట్టేద్దరు 10 రూపాయల ఖర్చు. అబ్బాయి తెలివి అది కీర్తి కాదు, ఉన్నోళ్ళు లేనోళ్ళకి 5 రూపాయలు కొడుకా గిట్ల బతుకు అన్న తెలివన్నారమ్మా. అది పాడుపడ్డ కూడా అయినా పర్వాలేదని భార్య నెంబడి పెట్టుకొని రారాదు నీల సీన మహారాజురా. అయ్య భార్య భర్తలు వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.